అందరికీ నమస్కారం. అమెరికా ఇరాన్ పైన చేసినటువంటి భీతి గొలిపే దాడుల గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీనిపైన పూర్తి స్థాయి వివరణ, ప్రస్తుతం దీని తరువాత నెలకొన్నటువంటి పరిస్థితులు, అలాగే అమెరికా వాడినటువంటి టెక్నాలజీ ఏంటి, ఇజ్రాయెల్కి అమెరికా ఎందుకు సహాయం చేయవలసి వచ్చింది, అలాగే ఇంతకు ముందు ఇరాన్ చరిత్ర ఏంటి, ఇరాన్ ఏ విధంగా అమెరికాతో సంబంధాలను కలిగి ఉంది, ఇప్పుడు ఎందుకు చెడింది, ట్రంప్, బైడెన్, అంతకుముందు ఒబామా, వీళ్ళందరూ కూడా ఇరాన్తో ఏ విధంగా సంబంధాల్ని కొనసాగిస్తూ వచ్చారు, వాళ్ళ యొక్క స్వార్థం ఏంటి, ఇరాన్ యొక్క మూర్ఖత్వం ఏంటి, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి వీలుగా కొంత సమాచారాన్ని సేకరించి మీకు ఇప్పుడు చెప్తాను. దయచేసి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నిజానికి హమాస్ వర్సెస్ ఇజ్రాయెల్గా ఉన్నటువంటి ఈ యుద్ధం ఏదైతే ఉందో అది ఇరాన్ వైపు తిరగడానికి గల కారణం ఏమిటి అంటే, ఇరాన్ ఈ అణుశుద్ధిలో అణుబాంబులు తయారు చేసేటటువంటి స్థాయికి చేరుకుంది. అది ప్రమాదము. ఎవరికి ప్రమాదము? ఇజ్రాయెల్కి ప్రమాదం. ఎందుకు ప్రమాదము? చుట్టూ ముస్లిం దేశాలు, మధ్యలో యూదు దేశం. దీనికి మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. కనుక చుట్టుపక్కల ఇస్లామిక్ దేశాలు, మధ్యలో ఉండే యూదు దేశం ఇది చాలా కీలకం. తన యొక్క అస్తిత్వం తను కాపాడుకోవడానికి ఏమైనా చేయడానికి సిద్ధం అనేది ఆ దేశం ప్రకటించుకున్నటువంటి విషయమే. ఇందులో భాగంగా హమాస్తో నెలకొన్నటువంటి ఈ వార్ ఏదైతే ఉందో లేదా అటాక్స్ ఏవైతే ఉన్నాయో ఇరాన్ వైపు తిప్పబడ్డాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అణుశుద్ధి కేంద్రాలు ఇరాన్ దాడి చేసింది, చాలా వరకు దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. కానీ ఇరాన్కి సంబంధించినటువంటి ఈ అణు కేంద్రాలు, ఈ సెంట్రిఫ్యూజ్లు భూగర్భ కేంద్రాల్లో ఉన్నాయి కొన్నింట్లో. అవి సుమారుగా వంద మీటర్ల లోతును కలిగి ఆ లోపల ఎక్కడో ఉన్నాయి. మరి వాటిని బ్లాస్ట్ చేయాలి అంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుత టెక్నాలజీ సరిపోవు. కనుక అమెరికా ఈ స్థాయి దాడికి తెగబడిందనమాట. ఇక్కడ ట్రంప్ అలాగే అమెరికా యొక్క ఇంటెలిజెన్స్ ఎలా పనిచేసే చూడండి. ఒకవైపు ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం ఆరులు చాస్తున్నట్లుగా, చిన్నపిల్లలాగా మారం చేస్తున్నట్లుగా ఒకవైపు ప్రపంచానికి చూపిస్తూనే, మరోవైపు కొన్ని నెలల క్రిందటి నుంచి ఈ ప్లాన్ అంతటిని కూడా సిద్ధం చేసింది. సిద్ధం చేయడంతో పాటుగా ఈ రెండు వారాల గడువు అనేదాన్ని బలంగా మీడియా ద్వారా పైకి తీసుకొచ్చింది. ఈ రెండు వారాలు రెండు వారాలు అనుకునే ప్రాసెస్లో అది రెండు రోజులు కూడా ఆగకుండా దాడులు చేయటం అనేది ఇరాన్ ఊహించిందే అయినా ఊహించనిది కూడా. ఎందుకంటే కనీసం రియాక్ట్ కూడా కాలేకపోయింది ఇరాన్. కేవలం దాడులు అలా ఓపెన్గా చేయించుకుంది తన అణు కేంద్రాల మీద. అలాగే ఒక రకంగా చెప్పుకోవాలి అంటే ఇజ్రాయెల్ పైన ఇరాన్ ధీటుగానే బదులిచ్చింది. ఇంకొంతకాలం బాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగిస్తే ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ఈ రక్షణ డోమ్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి తేలిపోయేవిగా చాలామంది చెప్పారు. పది నుంచి పన్నెండు రోజులు మాత్రమే తనకున్నటువంటి శక్తి కూడా ఉంది అని. అందులో భాగంగా నెతన్యాహు ఎన్నోసార్లు మీడియా ముందుకు వచ్చి అమెరికా చాలా లేట్ చేస్తోందని ఇలాగే ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఒకవేళ అమెరికా రెస్పాండ్ అయినా అవ్వకపోయినా మేమైతే ఆపం, అమెరికా యొక్క సంజ్ఞలు లేకపోతే అమెరికా యొక్క సూచనల మేరకు మేమేమి యుద్ధం స్టార్ట్ చేయలేదు, లేదా వాళ్ళు చెప్పేస్తారని చెప్పేసి మేమేమి ఆపాల్సిన అవసరం లేదు, ఇది మా అస్తిత్వం కోసం జరుగుతున్నటువంటి పోరాటం అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ప్రపంచ చరిత్రలో ఈ ఇజ్రాయెల్ని ముందు వరుసలో ఉండి కాపాడే దేశం కేవలం అమెరికానే. కనుక ఈసారి కూడా అమెరికా కాపాడుతుంది అని అందరికీ తెలుసు. అలాగే జరిగింది. కానీ ఇప్పుడు కాపాడిందా లేకపోతే కేవలం ఒక ఆపరేషన్ని మాత్రమే చేపట్టి చేతులు దులుపుకుందా, భవిష్యత్తులో ఇంకొన్ని అటాక్స్ చేస్తుందా, ఇవన్నీ తెలియాలంటే మాత్రం మనం కొద్ది రోజులు ఆగాలి. ఈ కీలకమైనటువంటి వీడియోలో మనం ఏం తెలుసుకుందాము అంటే ఎంతవరకు టార్గెట్ రీచ్ అయ్యారు ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ ఇరాన్ పైన చేసినటువంటి దాడులు ఎందుకు చేశారు, అణుశుద్ధి కేంద్రాలు లేదా అణు కేంద్రాలు అవి నిర్వీర్యం చేయాలి. ఈ అణు సామర్థ్యం ఏదైతే ఉందో ఆ దిశగా చాలా దగ్గరకు వచ్చేసినటువంటి ఇరాన్ను చాలా చాలా వెనక్కి నెట్టేయాలి. అది ట్యాకిల్ చేశారా లేదా, అది రీచ్ అయ్యారా లేదా అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంకో పాయింట్, ఇరాన్ మీద ఎందుకు ఇజ్రాయెల్ దాడి చేసింది అనడానికి ఇంకొక బలమైన కారణం కూడా ఉంది. అదేంటి అంటే ఈ హమాస్ కానీ లేకపోతే ఇత్యాది ఈ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, మిలిటెంట్ గ్రూపులు అనొచ్చు, ఉగ్రవాద గ్రూపులు అనొచ్చు, తీవ్రవాద గ్రూపులు అనొచ్చు, ఇవన్నిటికీ బలంగా ఆయుధాల్ని ధనాన్ని సమకూరుస్తోంది ఇరాన్ ప్రధానంగా. ఇది షియా డామినేటెడ్ దేశం. అవన్నీ కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చెప్పాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో America operation mid night hammer పేరిట భారీ క్షిపణులతో బాంబర్లతో దాడులు చేసింది. దీనికి వాడినటువంటి విమానాలు ఏడు. దీనికి ఏడు బీ టూ స్పిరిట్ స్టెల్త్ విమానాల్ని వాడడం జరిగింది. ఈ విమానాల గురించి చెప్పాలంటే ఒక వీడియో సరిపోదన్నమాట. అంత పవర్ఫుల్ విమానాలు కేవలం అమెరికా వద్దనే ఉన్నాయి. ఈవెన్ తమ మిత్రదేశాలతో కూడా ఈ సమాచారాన్ని పంచుకోవన్నమాట. మిత్రదేశాలకు కూడా ఇవి సరఫరా చేయవు. ఏం మరి అంత తక్కువ ఖరీదైనవేమీ కావు. సుమారుగా ఎనిమిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ఒక విమానానికి ఖర్చు అవుతుంది. అలా ఒక నూట ముప్పై విమానాలను ఇటువంటివి తయారు చేసుకోవాలని చెప్పేసి కోట్లాది రూపాయలను వెచ్చించడానికి అమెరికా వ్యూహరచన చేస్తుంది. అందులో భాగంగా ఇప్పటిదాకా ఒక ఇరవై ఒకటి ఉన్నాయి. ఆ ఇరవై ఒకటిలో ఒకటేమో రిటైర్ అయిపోయింది, అంటే పనిచేయడం మానేసింది, ఇంకొకటి కోల్పోయింది. ఇప్పుడు కేవలం పంతొమ్మిది ఉన్నాయి. ఆ పంతొమ్మిదిట్లో ఏడింటిని వాడింది ఏడింటిని వాడింది బీ టూ స్పిరిట్ స్టెల్త్ విమానాలు. స్టెల్త్ అంటే ఏంటంటే ఈవెన్ రాడార్లకు కూడా దొరకకుండా అది తనలో తాను శోషించుకునేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది. లేదా ఆ యొక్క తరంగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మిస్గైడ్ చేసేలాగా వేరే వేరే దిశల్లోకి పరావర్తనం చెందించేలాగా చేస్తాయి. వాటిని స్టెల్త్ విమానాలు అంటారు. అటువంటి విమానాలతో బాంబర్లను ప్రయోగించింది. ఆ బాంబర్ల పేర్లేంటి? G B U fifty seven massive ordnance penetrator, M O P అంటారు. ఇవి భయంకరమైన బాంబర్లు. ఒక్కొక్క బాంబు వచ్చేసి కనీసం ఒక టన్ను ఉంటుంది. అటువంటి బాంబులను పన్నెండు దాకా ఫోర్డో అణు కేంద్రం పైన, ఒక రెండింటిని నాతాంజ్ నాతాంజ్ అణు కేంద్రం మీద ప్రయోగించడం జరిగింది. అంటే సుమారుగా పద్నాలుగు బాంబర్లను ప్రయోగించింది. పద్నాలుగు అంటే పద్నాలుగు వేల కిలోల బరువైనటువంటి బాంబులు పడ్డాయి. దాంతోపాటుగా యుఎస్ఎస్ జార్జియా సబ్మెరైన్ నుంచి సుమారుగా ముప్పై టొమాహవక్ క్రూయిజ్ మిసైళ్లు కూడా వదిలింది. దాంతోపాటుగా ఈ ఓవరాల్ ఆపరేషన్లో నూట ఇరవై పైచిలుకు విమానాల్ని వాడింది. అందులో ఇప్పుడు చెప్పాను కదా B two, F twenty two, అలాగే F thirty five drones, tankers, radar jammers ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే డెబ్బై ఐదుకు పైగా ప్రెసిషన్ మిసైళ్లను కూడా వాడింది. ఓవరాల్గా ఏ కేంద్రాల మీద దాడి చేసింది? ఇంత పెద్ద ఆపరేషన్ ఇదేమి తక్కువ ఖర్చుతో కూడుకున్నది కాదు. ఏమాత్రం తేడా వచ్చినా అమెరికా పరువు పోతుంది. అట్ the same time భారీ ఖర్చు, తడిచి మోపడయ్యేంత ఖర్చు. ఇప్పుడు అక్కడ ట్రంప్ బిజినెస్ మ్యాన్, ఒక్క రూపాయి కూడా ఊరకనే పోగొట్టుకోడు. అలాంటి పరిస్థితుల్లో జరిగినటువంటి ఈ దాడి చాలా కీలకమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఏ ఏ కేంద్రాల మీద దాడి చేసింది అంటే ఈ ఫోర్డో ఫ్యూయల్ ఎన్రిచ్మెంట్ ప్లాంట్, ఇది లోతైనటువంటి భూగర్భ కేంద్రం, తీవ్రమైనటువంటి దెబ్బ ఆ ఇరాన్కి చెప్పుకోవచ్చు. ఇలాగే నాతాంజ్ పైభాగం మొత్తం కూడా ఈ నతాంజ్ పైభాగం దెబ్బతింది. ఇస్ఫహాన్, ఇది యురేనియం ప్రాసెసింగ్ కేంద్రం, దాన్ని కూడా మిసైళ్లతో దాడి చేసి కొల్లగొట్టింది. అదనంగా ఇజ్రాయెల్ కూడా వారం క్రితమే ఈ ఇస్ఫహాను, అరాక్ వంటి అణు కేంద్రాలపై దాడులు చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇరాన్లో ఎన్ని అణు కేంద్రాలు ఉన్నాయి అనే విషయానికి వస్తే ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్, అరాక్, బుషెహర్, అలాగే టెహరాన్ రీసెర్చ్ రియాక్టర్. వీటిల్లో అన్నింటిపైన దాడి చేశారా ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ? లేదు, కొన్నింటిపైన దాడి చేశారు, కొన్ని వదిలేశారు. ఆ వదిలేసిన వాటిల్లో ప్రధానంగా బుషెహర్, టెహరాన్ రీసెర్చ్ రియాక్టర్. ఎందుకు అంటే వీటిపైన కూడా దాడి చేస్తే భయంకరమైన అణుధార్మికత వెలువడే అవకాశం ఉంటుంది కనుక వాటిపైన దాడి చేయలేదు. మేబీ చేస్తారేమో తెలియదు. యాజ్ ఆఫ్ now ఈ రెండు మాత్రం సేఫ్గా ఉన్నాయి. అలాగే మరికొన్ని భూగర్భంలో ఉన్నటువంటి సెంట్రిఫ్యూజులు, సెంట్రిఫ్యూజుల గురించి నేను ఆల్రెడీ పూర్వపు వీడియోలో చెప్పాను. ఇవి యురేనియంలో మూలకాలని వేరు చేసేటటువంటి అత్యంత వేగంగా తిరిగేటటువంటి మిషన్స్. ఈ సెంట్రిఫ్యూజులు చాలా వరకు వేల సంఖ్యలో భూగర్భాల్లో పెట్టుకుంది ఇరాన్. అయితే వీటిల్లో చాలా వరకు ఇంకా సేఫ్గానే ఉన్నాయి. దాంతోపాటుగా టెక్నాలజికల్ సామర్థ్యము సేఫ్గా ఉంది. మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి గల సామర్థ్యాన్ని కూడా ఇరాన్ కలిగి ఉంది. అందుకనే అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ చేస్తున్నటువంటి ప్రకటనల్లో మీరు ఒకటి గమనిస్తున్నారా? మేము పూర్తి స్థాయిలో అణు కేంద్రాల్ని కొల్లగొట్టాం, ఇరాన్ ఇక అణుదేశం కాదు ఎప్పటికీ, అనధికారికంగానో అధికారికంగానో అని ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే, కేవలం ప్రస్తుతానికి ఇరాన్ చేస్తున్నటువంటి ఆ యొక్క పనిని ఆపగలిగారు, ఆ పనిని వాయిదా వేయగలిగారు, కొంత దూరంగా అంటే వెనక్కి నెట్టగలిగారు తప్ప ఇరాన్ని పూర్తి స్థాయిలో ఆపగలరా అంటే ఆపలేరు. ఇక్కడ మనం ఒక పాయింట్ గమనించాలి. యురేనియం శుద్ధికి యురేనియం కావాలిగా. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతం వరకు యురేనియంని సరఫరా చేసింది అమెరికానే. అమెరికా కొన్ని యూరప్ దేశాలు సరఫరా చేసాయి.
సరే, ప్రజా ప్రయోజనార్థం అని అనుకున్నా కూడా మరి అప్పుడు ఇరాన్ అవసరం చాలా ఉండే కాబట్టి ఇరాన్కి అవి సరఫరా చేసాయి. ఆ తర్వాత ఆ నిక్షేపాలు ఇరాన్లోనే ఉండేసరికి ఇతర దేశాల మీద ఆధారపడే అవసరం లేదు ఆ దేశానికి. కనుక ఇప్పుడు ఒకవేళ ఎంత భయంకరమైన బాంబు దాడులు చేసి నిర్వీర్యం చేసినా, లేకపోతే నాయకత్వం మార్పులు చేసినా మళ్ళీ ఇరాన్ రీస్టార్ట్ అయ్యే అవకాశం, రీబూట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. అందుకనే ఈ ఇరు దేశాలు కూడా మేము వెనక్కి నెట్టగలిగాం, ఇరాన్ అణు సామర్థ్యాన్ని వెనక్కి నెట్టగలిగాము అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇరాన్ ఊరకనే ఉంటుందా? అది కూడా ఒక బలమైన దేశమే మధ్యప్రాచ్యంలో చూసుకుంటే. కనుక ఇప్పుడు తన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం ఒకటి ఉంది, అదే హార్మోజ్ జలసంధి. దీని దూరం కేవలం ముప్పై మూడు కిలోమీటర్లు. అరేబియా సముద్రంలో యమన్ ఇరాన్ మధ్యలో ఉంటుంది. అటు గల్ఫ్ సీకి ఇటు అరేబియాకి మధ్యలో ఈ అనుసంధానం చేసేటటువంటి ఒక జలసంధి. దీని ద్వారా సుమారుగా ప్రతిరోజు రెండు కోట్ల పైచులకు బ్యారెక్ ముడి చమురు సరఫరా అవుతూ ఉంటుంది, ముఖ్యంగా ఆసియా దేశాలకి. అలాగే అంటే ఇది మనం పోల్చుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ప్రపంచంలో జరిగేటటువంటి వాణిజ్యంలో. దాంతోపాటుగా ఎల్ఎన్జి అంటే లిక్వినెంట్ న్యాచురల్ గ్యాస్, ద్రవీకృత సహజ వాయువు అంటారు, అది కూడా ఈ సంధి ద్వారానే సుమారుగా ప్రపంచానికి అవసరమయ్యే ఇరవై ఐదు శాతం రవాణా చేయబడుతోంది. ఇప్పుడు ఇది పూర్తిగా ఇరాన్కి ఎక్కువగా కంట్రోల్లో ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. హూతీలు కూడా ఇప్పుడు ఇరాన్ తయారు చేసుకున్న ఒక మంచి గ్యాంగ్. వాళ్ళు ఈ యొక్క ఎర్ర సముద్రంలో వాళ్ళ యొక్క ప్రతాపం మనం గతంలో చూసాం చాలాసార్లు. వాళ్ళ ద్వారా ఏమైనా సరే ఈ ప్రాంతాన్ని కట్టడి చేస్తే, ఆ జలసంధిని కట్టడి చేస్తే ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇప్పటికే ఇప్పటికే స్టాక్ మార్కెట్లు సుమారుగా రెండు శాతం, రెండు పాయింట్ ఎనిమిది శాతం పెరిగాయి. అమెరికాకి సంబంధించినవి అయితే రెండు పాయింట్ ఎనిమిది శాతం, ఇరాన్ మధ్యప్రాచ్యానికి సంబంధించి రెండు శాతం వరకు స్టాక్ వాల్యూస్ పెరిగిపోయాయి చమురుకు సంబంధించి. దీని ప్రభావం వలన పశ్చిమాసియా దేశాలలో వాణిజ్యం అనేది బలహీనపడే అవకాశం ఉంది. అయితే మన భారత ప్రభుత్వం సంబంధిత మంత్రులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మేము ఇప్పటికే ఇవన్నీ ఊహించి ముందుగానే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఈ చమురుని సేకరించేటటువంటి ఎగుమతి దిగుమతులకు సంబంధించి ఈ విషయాలన్నింటి మీద ఫోకస్ పెట్టి ఉన్నాం. మనకి హార్మోజ్ జలసంధి మాత్రమే కాదు, ఇతర మార్గాలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. కొంత ధైర్యాన్ని ఇస్తున్నప్పటికీ కూడా ఇంపాక్ట్ అనేది పక్కాగా ఉంటుంది. అందుకనే ఆధునిక కాలంలో యుద్ధం కేవలం రెండు దేశాలకు సంబంధించింది కాదు, అది ప్రపంచానికి సంబంధించింది. ఇక నేను ఈ వీడియోలో ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, అమెరికాకి ఇరాన్తో ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా కొనసాగాయి, ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా మధ్యలో సోవియట్ రష్యాతో యుద్ధం, ఇవన్నీ వెరసి మనం చూసుకుంటే కంప్లీట్ పిక్చర్ అనేది అర్థమైపోతుంది. అమెరికా కానీ ఇరాన్ కానీ ఏ దేశానికి ఆ దేశానికి స్వార్థపు ఉన్మాద దేశాలుగానే మనకు అర్థమవుతుంది. ఇక్కడ నీతి నిజాయితీ ఏమీ లేదు. అవసరాని కోసం దారులు వెతికే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో అని మనకు అనిపిస్తుంది. ఒకసారి నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఇరాన్తో ఉన్నటువంటి సంబంధాన్ని మనం చూసుకుంటే, ఫస్ట్ మనకి అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మహమ్మద్ మొసాద్గెద్ అనే ఉండేవాడు. అతన్ని బ్రిటన్ సహకారంతో నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గద్దె దింపేయడం జరిగింది. ఆ తర్వాత మహమ్మద్ రెజా పహ్లావిని అమెరికాకి అనుకూలుడు అనమాట ఇతను, అతన్ని నియమించుకుంది. అమెరికాకి తెలిసింది ఇది, తనకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాల్ని నియమించుకోవడం, I mean ఆ యొక్క పాలకుల్ని నిలబెట్టుకోవడం. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నది సోకాల్డ్ నోబెల్ బహుమతి గ్రహీత అతను, తెలిసిందే కదా. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో nineteen fifty seven nineteen fifty three తమకి కావలసినటువంటి వాడిని పెట్టుకున్నారు పాలకుడిగా ఇరాన్లో. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో తొలి అణు రియాక్టర్ ఏర్పాటు చేసింది అమెరికానే ఇరాన్లో, తొలి అణు రియాక్టర్. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో అణ్వస్త్ర నిరోధక ఒప్పందం ఇచ్చింది. ఫస్ట్ అణు రియాక్టర్ ఏర్పాటు, ఆ యురేనియంని ప్రొడ్యూస్ చేసి సరఫరా చేయడము, ఇదంతా చేసింది అమెరికానే. మళ్ళీ దీన్ని ఎక్కడ మిస్యూజ్ చేస్తుందో ఇరాన్ అనేది ఒక భయం, అక్కడ ఇజ్రాయెల్ లేకుండా పోతుందనేది మరొక భయం. వెరసి అణ్వస్త్ర నిరోధక ఒప్పందం మీద ఇరాన్తో బలంగా సంతకం పెట్టించుకుంది. సంతకం పెట్టించుకున్న ఇరాన్ పాటించాలా? నీతి నియమాలు ఎందుకు పాటిస్తారు వాళ్ళు? ఎవరి దేశం వాళ్ళది అన్నట్లుగా ఎవరు ఉన్మాదం వాళ్ళది. ముఖ్యంగా ఈ మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ఇస్లామిక్ దేశాలన్నీ మత ప్రాతిపదికన ముందుకు వెళ్తున్నవి. అవన్నీ కూడా ఎందుకు నీతి నియమాలు పాటిస్తాయి? చంపాలి లేదా చావాలి అనే ప్రాసెస్లో ఉంటాయి. కనుక ఇక్కడ అణ్వాయుధ సామర్థ్యం ఉన్నటువంటి యురేనియంని కూడా అమెరికా నిరంతరం సరఫరా చేసేది. అలాగే అణు రియాక్టర్ ఏర్పాటు చేసింది, అలాగే ఆయుధాలను సరఫరా చేసింది. నైన్టీన్ సెవెంటీస్లో నేను చెప్తున్నా. ఇవన్నింటినీ నిర్వహించడానికి సుమారుగా ఇరవై ఐదు వేల మంది అమెరికాకు సంబంధించినటువంటి నిపుణులు ఉండేవారంట ఇరాన్లో. ఇప్పుడు మనము చైనా వాళ్ళు ఎలాగైతే అమెరికాకి వెళ్తూ ఉన్నారో అలాగే అప్పట్లో ఇరాన్కి సంబంధించిన వాళ్ళు సుమారుగా నైన్టీన్ సెవెంటీస్లోనే ఎనిమిది లక్షల మంది పౌరులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు వెళ్ళేవారంట అమెరికాకి. దీనికి గల ప్రధాన కారణం ఇంకేమీ లేదండి, భౌగోళిక రాజకీయాలు, ప్రచ్ఛన్న యుద్ధం. వీటన్నిటికీ ఈ ఇరాన్ అనేది చాలా కీలకమైన భూభాగం. అదే అమెరికా వాడుకుంది, వాడుకున్న నాళ్ళు వాడుకుంది. సోవియట్ రష్యాతో ఇరాన్కి సరిహద్దు ఉంది కాబట్టి అప్పట్లో అది చాలా కీలకమైనటువంటి భూభాగం, దేశం. అంతేకాదు పర్షియన్ గల్ఫ్లో అత్యంత చమురు నిల్వలు కలిగి ఉన్నటువంటి దేశం కూడా ఇరాన్. కానీ ఏదుంటే ఏమైంది, ఆ మతోన్మాదం వలన ఈరోజు ఓవరాల్గా మిగతా ఇస్లామిక్ కంట్రీస్తో పోల్చుకుంటే ఇరాక్, సిరియా, లిబియా లేకపోతే ఇరాన్ ఇవన్నీ ఎందుకు నాశనం అవుతున్నాయి? అక్కడ చూసుకుంటే అడక్క తినే బతుకులే కనిపిస్తూ ఉన్నాయంటే కేవలం ఉన్మాదం, మతోన్మాదం, అంతకుమించి ఇంకేమీ లేదు. నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి అక్కడ ఈ ఇస్లామిక్ విప్లవం అనేది స్టార్ట్ అయింది. అప్పటి వరకు ఒక లెక్క, ఇస్లామిక్ విప్లవం స్టార్ట్ అయింది. వన్స్ అది స్టార్ట్ అవ్వగానే అమెరికా అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. సో అక్కడి నుంచి ఖొమైనీస్ ఖొమైనీస్ అండర్లోకి వచ్చింది. ఫస్ట్ ఐతుల్లా రహుల్లా ఖొమైనీ, ఇప్పుడు ఐతుల్లా అలీ ఖొమైనీ. నెక్స్ట్ వచ్చేది కూడా మరొక ఖొమైనీ అవ్వచ్చు. ఆల్రెడీ ఆ చర్చలు కూడా నడుస్తున్నాయంట. ఒకవేళ నన్ను కనుక అమెరికా వేసేస్తే ఇదిగోండి నలుగురు అని ఒక చర్చలు నడుస్తున్నాయంట. అక్కడ చాలా రహస్యమైనటువంటి ప్రాంతంలో ఉండి ప్రస్తుతానికి అలీ ఖొమైనీ డిసైడ్ చేస్తున్నాడంట ఫ్యూచర్ని కూడా. ఇరాన్లో ఈ యొక్క ప్రజాస్వామ్యము, ఎన్నికలు ఇవన్నీ ఏమి ఉండవు. అక్కడ సుప్రీం లీడర్ ఉంటాడు, సుప్రీం లీడర్ అండర్లోనే ప్రధానులు మారుతూ ఉంటారు, ఆయన డిసైడే మొత్తం అంతా కూడా. కనుక అక్కడ ప్రజాస్వామ్యము, ఓట్లు ఇవన్నీ కూడా మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అయితే ఇప్పుడు ఇస్లామిక్ విప్లవం స్టార్ట్ అయిందని చెప్పాను కదా, అక్కడితో ఈ ఆగకుండా అప్పటి వరకు అమెరికా మమ్మల్ని వాడుకుంది అనే ఒక విప్లవం వాళ్ళు స్టార్ట్ అయ్యి అమెరికా రాయబార కార్యాలయాలు చుట్టూ ఉన్నటువంటి ఇస్లామిక్ దేశాల్లో ఉన్న అమెరికా రాయబార కార్యాలయాలపై దాడులు చేయడం స్టార్ట్ చేసింది. నైన్టీన్ ఎయిటీ టూలో బీరూట్లో ఉన్నటువంటి కార్యాలయం మీద దాడి చేసింది, అమెరికా రాయబార కార్యాలయం మీద. దాంట్లో అరవై నాలుగు మంది చనిపోతే పదిహేడు మంది అమెరికన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే బీరూట్లో అమెరికా మెరైన్స్ ఉన్నటువంటి బ్యారెక్ల మీద కూడా దాడి చేసి రెండు వందల నలభై ఒకటి మందిని అమెరికాకి సంబంధించినటువంటి మెరైన్స్ని లేపేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సౌదీ అరేబియాలోని కోబర్ టవర్స్పై దాడి చేసి నాలుగు వందల తొంభై ఎనిమిది మందిని లేపేసింది ఇరాన్. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమెరికా చూడండి, నీకంటే నేను ఏమాత్రం తీసిపోను, ఏ విషయంలో నీతి నిజాయితీ పాటించడం అనేది నా వలన కూడా కాదు అని అమెరికా ప్రూవ్ చేసుకున్నటువంటి ఒక ఘట్టం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమెరికా నౌకాదళం ఇరాన్ పౌర విమానాన్ని నేలకూల్చింది. దానివల్ల రెండు వందల తొంభై మంది చనిపోయారు పౌరులు ఇరాన్కి సంబంధించి. స్టార్టింగ్ స్టార్టింగ్లో మేము పొరబడ్డాం, యుద్ధ విమానం అనుకున్నాం అని చెప్పింది. తర్వాత ఎవరైతే ఆ విమానాన్ని కూల్చారో వాళ్ళకి పథకాలు కూడా ఇచ్చింది. సేమ్ లైక్ పాకిస్తాన్, అమెరికా కూడా పనిచేసింది. ఈ ఇరు దేశాలు కొట్టుకోవడం వల్ల మనకి ప్రదో పరోక్షంగా లాభ నష్టాలు ఉండొచ్చుగాక, మనకు కొన్ని ఆనందాలు లేకపోతే బాధలు కలగొచ్చుగాక, కానీ ఈ రెండు దేశాలు కూడా లేదా ఇటువంటి దేశాల వైఖరి కూడా చాలా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్లుగా మనం భవిష్యత్తుని రచించుకోవాలి, మనం బలోపేతం అవ్వాలి, లేకపోతే వినం. లాస్ట్లో చైనా చేసినటువంటి కామెంట్స్తో ఈ వీడియో ముగిస్తాను. ఇది సుదీర్ఘమైన వీడియో అయినప్పటికీ దయచేసి చివరి వరకు చూడండి. అయిపోయింది, ఇంకొంచెం ఉంది. ఇక ఆ తర్వాత ఖమైనీలు వచ్చిన తర్వాత పూర్తిగా పూర్తి స్థాయిలో దెబ్బతింది ఇస్లామిక్ విప్లవం అమెరికాకి ఇరాన్కి మధ్య. తర్వాత బరాక్ ఒబామా వచ్చి కొంత సెటిల్ చేశాడు. అయినప్పటికీ మళ్ళీ ట్రంప్ వచ్చాడు. ట్రంప్ వచ్చిన తర్వాత సేమ్ అణు ఒప్పందాలని వాటిని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ట్రంప్ రీస్టార్ట్ చేయడము జరిగింది, మళ్ళీ రద్దు చేయడం జరిగింది. మళ్ళీ బైడెన్ వచ్చాడు, ఏదో చేద్దాం అనుకున్నాడు, ఆయన ఏం చేయలేకపోయాడు. ఆయన బెడ్రూమ్ నుంచి బాత్రూమ్కి రావడానికి టైం పడుతుంది, ఇంకా ఆయన ఏం చేస్తాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ ట్రంప్ ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఈ అణు ఒప్పందాల మీద మాట్లాడుకుందాం రా మాట్లాడుకుందాం రా అంటాడు. నువ్వు అణుబాంబులు కలిగినటువంటి దేశంలో ఉండడానికి వీలు లేదు, అది అలా కాకుండా నీ యురేనియంని దేనికన్నా వాడుకో, విద్యుత్తుకు వాడతావా, పౌరుల కోసం ఉపయోగిస్తావా, అది నీ ఇష్టం, కానీ అణుబాంబులు తయారు చేయడానికి లేదు. నువ్వెవడు చెప్పడానికి మా ఇష్టం అని చెప్తారు వీళ్ళు. అది అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధం అని చెప్పేసి ప్రపంచ దేశాలు అంటున్నా కూడా లేదు, మా ఇష్టం, మా దేశం, మా దేశంలో తయారవుతున్న యురేనియంతో మేము ఏదైనా చేసుకుంటాం అంటుంది ఇరాన్. ఇలా మొదలైనటువంటి దాడులే జూన్ పదమూడున ఇజ్రాయెల్, ఇరవై ఒకటి ఇరవై రెండున అమెరికా. ఇప్పుడు అమెరికా ఏం చెప్తుందో ఫైనల్గా చూడండి. ఈ దాడుల తర్వాత ట్రంప్ అంటున్నాడు, మేము మా నాయకత్వ మార్పులు వాటి మీద మాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అణుబాంబులు కలిగిన దేశంగా ఇరాన్ని మేము ఉంచాలనుకోవట్లేదు, అందులో భాగంగానే మేము దాన్ని ఆపడం జరిగింది, అటాక్స్ చేయడం జరిగింది, చాలా ప్రీ ప్లాన్డ్గా చేసాం, పర్ఫెక్ట్గా చేసాం, కనుక ఎవరైతే ఈ ఆపరేషన్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా శాల్యూట్ అంటూ ట్రంప్ మాట్లాడడం జరిగింది. అలాగే రక్షణ శాఖ మంత్రి అమెరికాకి సంబంధించి పీటర్ హెగ్సెత్ కూడా సేమ్ ఇటువంటి కామెంట్స్ చేశారు. ఆయన ఇరాన్తో యుద్ధం చేయం, నాయకత్వం మార్పు చేయం, కానీ మా లక్ష్యం ఒకటే, ట్రంప్ చెప్పింది ఆయన కూడా చెప్పారు. అలాగే ఇటుపక్క ఇజ్రాయెల్ కూడా same type of comments Netanyahu గారు తాజాగా చేశారు. ఏమన్నారంటే ఆయన, ఆపరేషన్ రైజింగ్ అనేది ఇంకొన్ని లక్ష్యాలు ఉన్నాయి, అవి చేరిన తర్వాత ఆగిపోతుంది, మేమంత సుదీర్ఘకాలం కొనసాగించం. చాలా కాన్ఫిడెంట్గా నెతన్యాహు కనిపిస్తున్నాడు. మొన్నటి వరకు కొంచెం డీలా పడ్డాడు, కానీ అమెరికా దాడుల తర్వాత అవి కూడా పర్ఫెక్ట్గా దాడులు చేయబడ్డాయి కనుక ఆ ఆనందం కనిపిస్తుంది నెతన్యాహులో. కనుక ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఎక్కువ కాలం మేము యుద్ధం చేయం, ఆపరేషన్ రైజింగ్ కొంతకాలం మాత్రమే ఉంటుంది అని చెప్పారు ఆయన. అలాగే మసౌద్ పెజెష్కియాన్ ఇరాన్ ప్రధాని తాజాగా చేసినటువంటి కామెంట్స్, మోదీతో కూడా మాట్లాడారు ఆయన, లేదా మోదీ మాట్లాడారో లేకపోతే ఆయన మోదీకి చేశారో తెలియదు, కానీ మొత్తానికి ఇరు ప్రధానులు మాట్లాడుకున్నారు. కొన్ని అంటే మోదీ గారు ఇచ్చినటువంటి సూచన ఏంటి అంటే కూర్చొని మాట్లాడుకోండి, చాలా భవిష్యత్తు ఉంది, అనవసరంగా ఈ దాడులు చేసుకోవడం వల్ల ఉపయోగం శూన్యం. అయినా ప్రధానితో మాట్లాడితే ఏమొస్తుంది, అక్కడ సుప్రీం లీడరు ఖుమేని, అతని యొక్క ఉన్మాదము, అతనిదే మొత్తం డిసిషన్ అయినప్పుడు ఇక్కడంతా కూడా ఇదంతా ఫార్మాలిటీలో భాగంగా నడిచేటటువంటి వ్యవహారం. అది అలా పక్కన పెడితే చైనా చేసినటువంటి కామెంట్స్తో ఈ వీడియోని ఎండ్ చేస్తానన్నాను కదా. ఏమంది అంటే చైనా తన యొక్క మీడియా మాధ్యమాల ద్వారా అమెరికా చేసినటువంటి ఈ దాడుల వలన ఇరాన్ గట్టిగానే దెబ్బతింది, కానీ పూర్తి స్థాయిలో దాని యొక్క అణు సామర్థ్యాన్ని కోల్పోలేదు. అది వంద మీటర్ల లోతుల్లో ఏర్పాటు చేసుకుంది సెంట్రిఫ్యూజ్లు లేదా ఇతరత్ర వ్యవస్థల్ని. వాటిని దాడులు చేసేటటువంటి సామర్థ్యం ఈ అమెరికా బాంబర్లు, అంటే ఈ ఒకటి రెండు బాంబులతో అదేదో చేసేసానంటే కుదరదు. ఈ స్థాయి దాడులతో ఇరాన్ని అణు సామర్థ్యం కలిగినటువంటి దేశాల జాబితాలో లేకుండా చేయటం అసాధ్యం. కేవలం కొద్ది కాలం మాత్రమే వెనక్కి నెట్టేయడం జరిగింది, వాళ్ళు మళ్ళీ రీస్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అమెరికాపై కూడా ఇండైరెక్ట్గా గట్టిగానే మాట్లాడింది చైనా. బట్ చైనా నీతులు చెప్పడం అనేది చాలా కామెడీగా ఉంటుందన్నమాట, ఎందుకంటే విస్తరణవాదం దానికి వెన్నతో పెట్టిన విద్య. ఇలా అమెరికాని ఉద్దేశించి ఏముందంటే ఇలా నియమాలను ఉల్లంఘించి దాడులు చేయటం ఎంతవరకు కరెక్ట్, అమెరికా వ్యవహరిస్తున్నటువంటి తీరు బలవంతుడిదే రాజ్యం అన్న చందాన ఉంది అని చెప్పేసి చైనా కామెంట్స్ చేసింది. ఓవరాల్గా అమెరికా ఇరాన్ మీద చేసినటువంటి దాడులు, తదనంతర పరిణామాలు, ఓ చిన్నపాటి చరిత్ర, వీటన్నింటినీ కూడా నేను మీకు వివరించాను అని అనుకుంటున్నాను. బయటకు వచ్చాను, సో బయట ఇక్కడి నుంచే మీకు ఈ వీడియో ద్వారా వివరాలను అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరికొన్ని వీడియోలు కూడా చేస్తూ ఉన్నాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే సవరిస్తూ కామెంట్స్ చేయండి, నచ్చితే అప్రిషియేట్ చేస్తూ కామెంట్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. పెద్ద వీడియోలైనా కూడా ప్రొడక్టివిటీగా ఉంటే ఎంకరేజ్ చేయండి లైక్ చేయడం ద్వారా. Thanks for watching. జై హింద్, జై భారత్.